అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు, సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపారు. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే తప్పనిసరిగా మీరు ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవాలి. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి తొలి విడత డబ్బుల విడుదలకు ప్రభుత్వం అవకాశం కల్పించేసింది. మరి జూన్ 2వ తారీఖు, ఆగస్టు 2వ తారీఖున ప్రధాని మోదీ గారు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 20 విడత 2000 రూపాయలను వారణాసి పర్యటన సందర్భంగా విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో రైతుల ఖాతాల్లోకి యొక్క డబ్బులు అయితే విడుదల కాబోతున్నాయి. మరి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉన్నారు ఈ యొక్క సాయాన్ని పొందడానికి. ఈ నేపథ్యంలోనే రైతులకు మరింత మేలు చేసే విధంగా కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ణయం తీసుకుని అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపారనమాట. మరి రైతులకు ఏ విధంగా డబ్బులు రాబోతున్నాయి, ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావనే విషయాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇక్కడ వెల్లడించడం జరిగింది. మరి రైతులు తప్పనిసరిగా ఈ విధంగా అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని డబ్బులను అయితే తీసుకోవచ్చు. మరి రైతులు ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయి, ఏ రైతులకు వేస్తారు, ఏ రైతులకు వేయరు, ఏ జిల్లాల వారికి డబ్బులు వస్తాయి, ఏ జిల్లాల వారికి రావనే విషయాన్ని నేను మీకు ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును మీరు షేర్ చేసేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను అందిస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోతాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ప్రధాని మోదీ గారు, సీఎం చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఇద్దరు కూడా మనకు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ అనే పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతుకు కూడా కొన్ని ప్రకటనలు, కొన్ని సూచనలు అయితే చేశారన్నమాట. మరి ఇప్పటికీ అనేక వాయిదాలు వేసి చివరికి ఎట్టకేలకు మనకు ఈ ఫైనల్ డేట్ అనేది ప్రకటించేశారు. అంటే ఆగస్టు 2వ తారీఖున ప్రధాని మోదీ గారి వారణాసి పర్యటన సందర్భంగా ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి తొలి విడత 7,000 రూపాయల విడుదలకు కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చినటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా ఈ తొలి విడత 7,000 రూపాయలను పొందాలి అంటే మరి ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని ఉండాలని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సూచించడం జరిగింది. మరి రైతులు ఏం చేసుకుంటే ఈ డబ్బులు వస్తుందన్న విషయాన్ని ప్రభుత్వం వెల్లడించడం జరిగింది. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవాలి. మరి ఈకేవైసీ అనేది చేసుకుని ఉండాలి, అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉండాలి, అలాగే ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అనేది చేసుకుని ఉండాలి. ఇలా ఎప్పుడైతే చేసుకుని ఉంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అనేది జమ కావడం జరుగుతుంది. మరి ఏ రైతుకు కూడా ఇక్కడ ఇబ్బంది పడాల్సిన పని అయితే లేదు. తప్పకుండా ప్రతి రైతుకు కూడా ఈ సాయం అందుతున్నటువంటి నేపథ్యంలో అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బుల విడుదలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవకాశం కల్పించాయి కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండాలని చెప్పేసి మరొకసారి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సూచించడం జరిగింది. ఇప్పటికే అనేక విధాలుగా రైతులకు ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధులు అనేటివి వాయిదా పడుతూ వస్తూ ఉన్నాయి. మరి ఈ విధంగా వాయిదా పడుతున్నటువంటి నేపథ్యంలో రైతులు కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి ఏ విధంగా మనకు రైతులకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ సాయం అందుతుందనే విషయాన్ని తెలుసుకోలేక తెలియక ఇబ్బంది పడుతున్నటువంటి నేపథ్యంలో రైతన్నలంతా కూడా కొన్ని అప్డేట్స్ చేసుకోవడం వల్ల డబ్బులు అయితే జమ అయిపోతాయని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరొకసారి అప్డేట్ అయితే ఇచ్చాయన్నమాట. ముఖ్యంగా రైతులు చేయాల్సిందల్లా మనకు eKYC, NPCI link, farmer ID registration, ఇలా ఎప్పుడైతే మీరు ఇవి ఉంటాయో ఇవి ఉన్నవారికి ఖచ్చితంగా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు వచ్చే అవకాశం అయితే ఎక్కువ శాతం ఉంటుంది. మరి చాలామంది ఏంటంటే రైతులు ఈకేవైసీ చేసుకోరు, అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉంటారు. మరి వాళ్ళకి తెలియదు, ఆల్రెడీ మాకు ఉన్నాయి కదా, మరి మాకు యొక్క డబ్బులు విడుదలవుతాయని చెప్పి అనుకుంటారు. కానీ ఇక్కడ ఏమైందంటే మనకి యొక్క డబ్బుల విడుదల అనేది ఆగిపోతూ ఉంది. రైతులు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇబ్బంది పడుతున్నటువంటి నేపథ్యంలో రైతులకు ఈ విధంగా డబ్బుల విడుదలకు ప్రభుత్వం అవకాశం కల్పిస్తూ వారికి మేలు చేసేందుకు ముందుకెళ్తూ ఉంది. మరి ఖచ్చితంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఈ తొలి విడత ₹7000 రావాలి అంటే మరి ఇవన్నీ కూడా తప్పనిసరి అనమాట. మరి ఉన్నాయా లేదా అనేసి మనం మీరు ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. ఆల్రెడీ చాలామంది రైతులు చెక్ చేసుకున్నారు. చెక్ చేసుకున్నా కానీ పర్వాలేదు, మరొకసారి చూసుకోండి, లిస్ట్లో మనం ఉన్నామా లేదా, లిస్ట్లో మన పేర్లు ఉన్నాయా లేదా అనేసి ఇట్లా మీరు చెక్ చేసుకుని దాని ప్రకారం కనుక మీరు ముందుకెళ్తే మీకు ఖచ్చితంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి తొలి విడత డబ్బులు అనేది జమ అయిపోవడం జరుగుతుంది. మరి ఏ రైతులకు ఇబ్బంది లేకుండా ఉంటుందన్నమాట. మరి రైతన్నలకు ఇప్పటికే ప్రభుత్వం అనేక సార్లు వాయిదా వేస్తూ వచ్చింది. అనేక సార్లు మనకు వాయిదాలు వేస్తూ వచ్చినా కానీ లిస్టులో రైతులకు అప్డేట్ చేస్తూ ఉంది. మరి నిన్నటి రోజున కూడా అంటే మనకు ఈ యొక్క 23వ తారీఖులో ఎవరి పేర్లు అయితే అర్హుల జాబితాలో లేవో ఆ రైతులంతా కూడా అర్హుల జాబితాలో పేర్లు లేని రైతులంతా కూడా మనకు అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకుని ఒకసారి మీరు రెడీగా ఉంటే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ సాయం అందుతుందని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి ఏ రైతుకు కూడా ఇబ్బంది లేదు, ఇక్కడ అందరు రైతులకు కూడా మేలు చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి రైతన్నలు కూడా సిద్ధంగా ఉన్నారు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి సాయాన్ని పొందడానికి. మరి ఖచ్చితంగా రైతులకి డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో రైతన్నులు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని సిద్ధంగా ఉండండి. మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా తొలి విడత ₹7000 విడుదలకు ప్రభుత్వం అవకాశం కల్పించింది. మరి సిద్ధంగా ఉంటే మీకు ఈ డబ్బులు వస్తాయి. లిస్ట్లో ఒకసారి పేర్లు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ఉందా లేదా అనేది కూడా ఒకసారి చూసుకోండి.
ఈ విధంగా చెక్ చేసుకోండి. ఇక ఎటువంటి వాయిదా లేకుండా ఈ నెల 28 నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ సాయాన్ని అందించేందుకు ఏర్పాట్లు అయితే చేసింది. లిస్టులో పేర్లు చెక్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరి ఈ విధంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆదేశాలు అయితే అందించి రైతులకి యొక్క డబ్బులను విడుదల చేసేందుకు పూర్తి స్థాయి ఏర్పాట్లు అయితే చేసిందనమాట. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉండి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి అయితే పొందండి. మరి లిస్టులో పేర్లు చెక్ చేసుకోవడం తప్పనిసరిగా మర్చిపోవద్దు. లిస్టులో చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు ఈ సాయాన్ని అయితే పొందవచ్చు. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావనే విషయాన్ని కనుక మనం చూసినట్లయితే మనకు ఇప్పటికే ప్రభుత్వం క్లారిటీగా అయితే చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఇలా చేసి ఈ యొక్క డబ్బులను అయితే తీసుకోండి. మీకు ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి రైతులు కూడా ఎదురు చూస్తున్నారు ఈ డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి. మరి ఖచ్చితంగా ఈ నెల రెండో వారం అన్నారు. మరి రెండో వారం అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ మూడో వారానికి ప్రభుత్వం వాయిదా వేయడం జరిగింది. మూడో వారానికి ప్రభుత్వం అయితే వాయిదా వేయడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఈ డబ్బులు అయితే వస్తాయి, దీంట్లో ఎటువంటి డౌట్ లేదు. మరి కొంచెం లేట్ అయితే అవుతుంది. మరి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం చాలాసార్లు మనకు అప్డేట్స్ అయితే ఇవ్వడం జరిగింది. మరి ఇన్ని అప్డేట్స్ ఇచ్చినా కానీ రాష్ట్ర ప్రభుత్వం తరపున మనకి యొక్క డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే లేదనమాట. మరి ఇప్పటికే అనేక వాయిదాలు వేశారు. మరి మళ్ళీ కూడా వాయిదా వేశారు రాష్ట్ర ప్రభుత్వం. ఇక్కడ కేంద్ర ప్రభుత్వంతో కల్పిస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెబుతోంది. చాలామంది రైతులు రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు ఇచ్చేస్తే చాలు, కేంద్ర ప్రభుత్వం మనకు డబ్బులు మళ్ళీ తర్వాత అయినా ఇస్తుంది కదా అని చెప్పేసి చాలామంది రైతులు అయితే చెబుతూ ఉన్నారు. కానీ ఇక్కడ మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మొన్న జరిగిన మీటింగ్లో కూడా రెండు కలిపి ఒకేసారి ఇస్తామని చెప్పేసి ఆయన ఆదేశాలు అయితే ఇచ్చారు. కాబట్టి రెండు కలిపి ఒకేసారి వస్తాయి. మరి దీంట్లో ఎటువంటి డౌట్ లేదు. కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుంటే మీకు డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. కానీ లేకపోతే మీకు డబ్బులు వచ్చేందుకు అవకాశం అయితే లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ, ఈ లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా ఒకసారి ట్రై చేసుకోండి. అంటే రెడీ చేసుకుని చెక్ చేసుకుని పెట్టుకోండి. మరి ఖచ్చితంగా ఇలా చేసుకుంటేనే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు వస్తాయి తప్ప వేరే విధంగా మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా మిస్ అవ్వకుండా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధిని అయితే పొందండి. ఎప్పటికప్పుడు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధిని పొందడానికి ఛాన్స్ ఉంటుంది. మరి లిస్ట్లో పేర్లు చెక్ చేసుకుని eKYC, NPCI link, farmer ID registration ఎవరైనా మిస్ అయ్యి ఉంటే వెంటనే కూడా కంప్లీట్ చేసుకోండి. ఇవి కంప్లీట్ చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి, లేకపోతే మీకు డబ్బులు రావు. కాబట్టి ప్రతి రైతు కూడా ఇవి గుర్తుపెట్టుకొని లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. లిస్ట్లో కనుక పేర్లు ఉంటే ఈ ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ఇవి అయ్యాయా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకుంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. మరి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోండి. మరి ఎప్పటికప్పుడు ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ దాని ప్రకారం మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయా రావా అని చెప్పేసి మీరే స్వయంగా తెలుసుకుంటూ ఉండొచ్చు. మరి ఎటువంటి ఇబ్బంది లేదు రైతులకు. ఖచ్చితంగా డబ్బులు వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అంగీకారం తెలిపింది కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు మీకు సహాయాన్ని అందిస్తూ మీకు ఈ యొక్క పథకం ద్వారా మేలు చేస్తూ ఉంటాయి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా దృష్టిలో పెట్టుకోండి. మరి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా మనకు ఈ యొక్క పథకానికి సంబంధించిన అప్డేట్స్ని అయితే ఇస్తూ దాని ప్రకారం మీకు ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్కి సంబంధించిన మరొక అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి.